భాగవతంలో అమ్మవారి అనుగ్రహం గురించి ఒక కథ ఉంది అందులో పూర్వకాలంలో దేవదత్తుడు అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు ఆయనకి కొడుకులు ఆయనకి కొడుకులు లేకపోతే ఆయన పుత్రకామేష్టి అనేటటువంటి ఇష్టి చేశాడు కొడుకుల కోసం ఆ చేసేటప్పుడు అందులో ఉద్ఘాత అని ఆ సామవేదాన్ని పఠించడం కోసం సుస్వరంతో స్వరం తప్పకుండా ఆ వేదాన్ని కలకగలిగినటువంటి గొప్ప నైపుణ్యం కలిగినటువంటి వాడిని గోభిలుడు అనబడేటటువంటి ఒక మహానుభావుణ్ణి తీసుకొచ్చి ఆ యాగంలో పెట్టుకున్నారు పెట్టుకున్నారు యాగం అంతా పూర్తి అయిపోయింది చిట్ట చివర సామవేదం చదువుతున్నారు ఆ సామవేదం చదువు ప్పుడు కొంచెం స్వరంలో దోషం వచ్చింది దోషం వచ్చేటప్పటికి దేవదత్తుడికి ఎక్కడ లేని ఆగ్రహం వచ్చింది నేను కొడుకు కోసం అని యాగం చేస్తుంటే దాంట్లో వేదం చదవడానికి వచ్చి నువ్వు స్వరం తప్పుతావా ఎంత తప్పు పని చేశావరా అని అడిగాడు అడిగితే ఆయన అన్నాడు వాక్కు స్వరము దేని మీద ఆధారపడతాయి ఊపిరి మీద ఆధారపడతాయి ఆ ఊపిరిని తరువాత తాను చెప్పబోయేటటువంటి వాక్యము ఎంత పొడుగుంటుందో దాన్ని ముందే లెక్క వేసుకుని దానికి కావలసినంత ఊపిరి లోపల తీసి నిలబెడితే తప్ప ఆ వాక్య నిర్మాణములకు కావలసినంత ఊపిరి పైకి వాక్కుగా రాదు అలా వేదం పలికేటప్పుడు కూడా నిశ్వాసలలో కావలసినంత ఊపిరి తీసి అప్పుడు దాన్ని ఆ స్వరబద్ధంగా బయటికి తీసుకొచ్చి శబ్ద స్వరూపంగా వేదాన్ని పలకాలి ఒక్కొక్క సారి ఆ ఊపిరి తీసి లోపల పట్టుకోవడంలో చిన్న తేడా వచ్చి స్వరం మారచ్చు అంత మాత్రానికి నిండు సభలో పట్టుకుని నన్నంత మాట అంటావా నీకు మూఢుడైన కుమారుడు